హాయ్ అండి, welcome to SSAV family. చూడండి, ఈరోజు కవ్వాలు పులుసు చేస్తున్నానండి. పీసెస్ తెచ్చారు, చికెన్ తెచ్చారు, ఎన్ని ఐటమ్స్ తెచ్చారు చూడండి. ఒక సండే వస్తే చాలు. మా వారిని ఒక కూర తీసుకురండి అంటే 4 కూరలు తీసుకొచ్చారు. అవి ఏమిటో మీకు చూపిస్తాను. నా స్టైల్లో చేస్తున్నాను చూడండి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం వేసుకుంటున్నానండి, మళ్ళీ తర్వాత ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసుకుంటానండి. 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. పులుసు కదా పెడుతున్నాను, పులుసు కోసమని ఎక్కువ పడుతుంది కదా కొంచెం. మేమైతే కొంచెం ఎక్కువ తింటామండి నాన్ వెజ్కి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మళ్ళీ పడితే మళ్ళీ చూసుకొని వేసుకుందామండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, కలిపి మ్యాగ్నేట్ చేద్దామండి. ఒక పావు గంట 15 మినిట్స్ పక్కన పెట్టుకుందాము మ్యాగ్నేట్ చేసి. ముళ్ళు ఉంటాయి కదా వీటికి కవ్వాలకి, అందుకనేసి కలిపేసాను. ఒక పావు గంట సేపు మ్యాగ్నేట్ పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. చూడండి, చికెన్ కర్రీ, చేపలు, ఇది చికెన్ పచ్చడి కోసం తీసుకొచ్చామండి. ఇవన్నీ కట్ చేయాలి. ఎవరికైనా చికెన్ పచ్చడి రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు ఆ రెసిపీ మీకు పెడతాను. ఇదైతే కట్ చేయాలి. ఇప్పుడు అందాకల్లా అయితే పక్కన పెడతాను. ఇది ఈ రెండు అయితే వండుతానండి. ఇప్పుడు ముందైతే లైటర్ ఆన్ చేసుకోవాలండి, కళాయి పెట్టుకోవాలి. హీట్ ఎక్కాలండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పులుసులోకి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందాక చేపల్లో వేసాను కదండి, ఇప్పుడు కూడా కొంచెం వేస్తే ఉల్లిపాయలు వేగుతాయండి. చిన్న పసుపు అండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక టమాటా ఒకటో రెండో వేసుకోవచ్చండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు. కొంచెం మగ్గనిద్దామండి. లిడ్డు పెట్టుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఆడుకుందాం మిర్చి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఒక టమాటా తీసుకుంటున్నాను. మా చెట్లకు పండిందండి ఇది. అది గుజ్జుగా వస్తుంది చూడండి. పల్పు ఎక్కువ ఉంది, తొక్క పలచనని చూపించాను కదా, చెప్పాను కదా మీకు, అది ప్రూఫ్ కోసం చూపిస్తున్నానండి. చాలా బాగుంది. కట్ చేయడం వేస్ట్ అండి, పిసికేస్తాను. చూడండి ఎలాగా మెత్తగా ఉందో, జ్యూసీ జ్యూసీగాను. ఒకటైతే నేను వేసుకున్నానండి.
ఇది బాగా మగ్గినాక చేపలు వేద్దామండి. ఇందాక కొంచెం చేపల్లో వేసాను కదండి, కొంచెం కొంచెం ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. జస్ట్ సరిపోతుంది నాకైతే. ఎందుకంటే చేపలు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను కదా, ఇవి వేసేద్దాము. ఇది కొంచెం మగ్గినాక పచ్చివాసన పోవాలండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది, తేలింది కదా, బాగా వేగినట్టు. ఇప్పుడు చేపలు వేసుకుందామండి. ఇవి బుల్లులు ఉంటాయి, గుచ్చుకుంటాయండి, స్లోగా వేసుకోవాలి. కొంతమంది ఫ్రై కూడా చేసి వేసుకుంటారు, అలాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా చేస్తున్నానండి, నా స్టైల్లో చేస్తున్నాను ఇది. ఇలాంటి చిన్న చిన్న చేపలకి ఏంటంటే ఇలా చేస్తే బాగుంటుందండి. పెద్ద పెద్ద చేపలకి ఏంటంటే వేపేసి చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగ వేస్తాను కదా, కొంచెం ఒకసారి కలిపేసుకోవాలి. ఏం విడిపోవండి, మీరు భయపడవసరం లేదు, స్లోగానే కలపాలి. ఒక 5 మినిట్స్ చేస్తే అందులో చేపల్లో పచ్చివాసన అంతా పోతుంది. చూడండి, చింతపండు గుజ్జు కొంచెం 5 మినిట్స్ వేగాయి కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుందామండి. పులుసు కదా, కవ్వాల పులుసు అండి ఇది. ఇందులో కొంచెం పచ్చి కరివేపాకు ఉంటే చాలా బాగుంటుందండి. నేను వేస్తాను, ఆ ఫ్లేవర్ వస్తుంది బయటికి. కొత్తిమీర కన్నా కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, మాది మా చెట్టుదండి కరివేపాకు, మా పాప తెంపుకొచ్చింది. ఫ్రెష్గా మన చెట్టుది ఆర్గానిక్గా పండించుకొని వేసుకుంటే బాగుంటుంది కదా. ఇది కొంచెం వేసేద్దామండి. ఇది దగ్గరకు అయ్యాక మీకు చూపిస్తాను ఫైనల్గా ఎలా వచ్చింది ఏంటండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. అంతే, అంతవరకు ఎటు పెట్టుకుందామండి. చూడండి, అయిపోయింది, ఆపేసుకుందాం. ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఆపేసానండి. చూడండి, సింపుల్గా అందరూ చేసినట్టు కాకుండా ఎక్కువ మసాలాలు వేసి అలాగే ఏం లేకుండా నేను సింపుల్గా చేశానండి నా స్టైల్లోనిది. ఎందుకంటే వీటికి అదే రుచి వస్తుందండి. అప్పుడు పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసేవారు కదా, ఆ టైంలో చేసిన వంట అండి ఇది. విలేజ్ స్టైల్లో చేసిన వంట అండి ఇది. అందుకని నాకు ఇష్టంగా చేశానండి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. చేప వేసుకొని చూస్తానండి టేస్ట్. వేడివేడిగా అయితే తినలేను, కానీ చూపిస్తానండి. నోరు ఊరిపోతుంది చూస్తుంటే.
కాకపోతే నేను వేడివేడిగా తినలేను, కానీ తిని అయితే చూపిస్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీ చూసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.